T V six National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నేను వైఆర్ కృష్ణ, కాంగ్రెస్ పార్టీ అనంతపురం రైతు విభాగ అధ్యక్షుడిని, రైతు రైతు అధ్యక్షుడిని. ఈ రాయలసీమ సంబంధించి ఇక్కడ ప్రెస్ క్లబ్లో అమరావతి సంబంధించి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన రాయలసీమలో హంద్రీనీవా సుజల స్రవంతి గాలేరు నగరి కెనాల్ గురించి ఆ లైనింగ్ పనులు ఆపాలని నాలుగు వందల నాలుగు నాలుగు వందల ఐదు జీవోలు రద్దు చేసి ఆ కాలువ వెడల్పును కొనసాగించి ఆ లైనింగు వేయకోకుండా పెట్టాలని, దాని ద్వారా ఈ భూగర్భ జలాలు దెబ్బతింటాయి, వాటరు పక్కన చెట్లు చేమలు ఇవన్నీ ఇబ్బంది పడతాయి. ఈ దీనిల కోసమని లైనింగ్ వేయకూడదని ఆపాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రైతు విభాగ అధ్యక్షునిగా తెలియజేసుకుంటూ ఈ ఈ అమరావతి ఈ గురించి అమరావతి లక్షల కోట్లు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉంటున్నాయి. కేవలం ఆ రాజధాని కోసం మాత్రమే పెట్టేసి రాయలసీమ గురించి పట్టించుకోకుండా దీన్ని హైకోర్టు బెంచ్ అయితేమి మిగతా ఆ విషయాలు అయితేమి రైతాంగానికి సంబంధించి అనంతపురం వెనుకబడిన ప్రాంతము, కరువు కాటకాలకు నిలమైన ప్రాంతము, దీని గురించి పట్టించుకోకుండా చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. అదే ఆర్డిటి, సేవ్ ఆర్డిటి దాని గురించి కానీ మేము మద్దతు ఇస్తున్నాం. ఇది మన అనంతపురంలో ఒక చిన్న కార్డు వేస్తే స్పెయిన్ దేశానికి అక్కడి నుంచి ఒక పేపర్ బాయ్ కానీ మన ఆర్డిటికి సంస్థకు డబ్బులు పంపిస్తున్నారు. అలాంటి వ్యవస్థను కానీ దెబ్బతీసే పరిస్థితి ఉంది ఈ రెండు ప్రభుత్వాలు. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, ఇది త్రిబుల్ ఇంజన్ సర్కార్ అంటాము. ఆ ట్రయాంగిల్లో ఎట్లయితే సముద్రంలో ట్రయాంగిల్లో పైనుంచి వచ్చిన ఏదైతే పడిపోతాయో అదేవిధంగా ఈ ప్రభుత్వాలకు పడిపోతున్న రైతాంగాలకు ఇలా ఈ ప్రతి విషయము రైతాంగానికి హెల్ప్ చేయకుంటే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉరికొయ్యలకు వేలాడాల్సిన పరిస్థితి వస్తుంది అనంతపురం రాయలసీమ వాసుల రైతాంగం గురించి అని మీకు మరొకసారి తెలియజేసుకుంటూ జై జవాన్ జై కిసాన్.